ఇక్కడ పెట్టు, ఏమి ఆడియో వచ్చేది కదా, ఏమంట అది లోగో కాలేదు.
సత్యరాజ్ సత్యరాజ్ అంకుల్, సత్యరాజ్ అంకుల్ ఎన్నికి పండి.
ఓకేనా, రెడీనా?
అది ఆడున్నాడు.
నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. సోదరులారా, ఈరోజు కడప పట్టణం నందు అంబేద్కర్ విగ్రహం
బంద్ అవుతాను కూడా.
జెండా అవతల పెట్టుకో, జెండా అవతల పెట్టుకో.
దగ్గర ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దళిత సంఘాల ఐక్య వేదిక మేరకు ఈరోజు భారత్ బంద్ కార్యక్రమం చేస్తున్నాం.
తిప్పు లేదు, నాది నాది
ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏపీ రాష్ట్ర మాల మహానాడు సంఘం పోరాడుతుంది.
తిప్పు లేదు, బంద్ అవుతాను, పెట్టు. ఈ పక్క తిప్పు,
సోదరులారా, ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో మేము ఎందుకు బంద్ చేస్తున్నామంటే, ఎస్సీ వర్గీకరణ వల్ల దళిత జాతికి చాలా అన్యాయం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలు అంటరానితనంలో మగ్గుతున్నారనే విషయం సోదరులారా అందరికీ తెలుసు. ఈరోజు మాదిగ సోదరులు ఎస్సీ వర్గీకరణ మంజూరైందని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ తీర్పు ఇచ్చిందని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నాది తిప్పు బ్రో.
సోదరులారా, ఎస్సీ వర్గీకరణ వల్ల మనకు రిజర్వేషన్స్ కోల్పోతాము.
అదే అదే
క్రిమిలేయర్ అనేటువంటి పద్ధతి బీసీ ఓసీలలో వర్తిస్తుంది. బీసీలలో ఓసీలలో కుల వివక్షత లేదు సోదరులారా, ఆలోచించండి. ఎస్సీలలో కుల వివక్షత ఉంది. ఎస్సీలో ఉన్నటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ వాళ్ళు కలెక్టర్లు కావచ్చు, ఎస్ఐ సిఐలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఎటువంటి స్థాయి ఉద్యోగి అయినా కానీ వాళ్ళు అంటరానితనం ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ ఎవరు అతను అంటే ఓ మాల, ఓ మాదిగా, ఓ వీళ్ళు మాదిగొల్ల మాలోల్ల అనేటి కించపరుస్తున్నారు. ఈ విషయం నిజం కాదా మీకు తెలియదా సోదరులారా? ఆలోచించండి. ఈ రోజు ముప్పై సంవత్సరాల ఉద్యమం నీరు గార్చినారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ముప్పై సంవత్సరాలు లైఫ్ నాశనం చేసినారు. మీరు ఆలోచించండి. ఇదే ముప్పై సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ కోసం కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేసింటే ఈ రోజు మనకు రాజ్యాధికారం వచ్చేది. ఆ విషయాన్ని మానేసి ఈ మీరు ఎస్సీ వర్గీకరణ విషయంలో జీవితం కాలం వ్యర్థం చేసినారు మూడు దశాబ్దాలుగా. ఈ విషయం ఆలోచించండి మాదిగ సోదరులారా. మనమందరం ఐక్యతతో పోరాడదాం. అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి మనము విడదీసి పాలిస్తారనే విషయం మీకు తెలియదా? రాజకీయ కుట్రని మీకు తెలియదా సోదరులారా? ఆలోచించండి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మనం ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత వ్యాపారస్తులం అయినప్పటికీ మనల్ని మాలలు మాదిగలని చెప్పి కించపరచడం లేదా? ఆలోచించండి. మన వాళ్ళు ఈరోజు చిన్న ఉద్యోగం పొందిన ఈ క్రిమిలేయర్ అనేటువంటి పద్ధతి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ క్రిమిలేయర్ అనేది ఎస్సీ ఎస్టీలకు వర్తించదు, బీసీలకు ఓసీలకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్నటువంటి పేదలను గుర్తించి వాళ్లకు రిజర్వేషన్ కేటాయించడం, ఏబిసిడి వర్గీకరణ చేయడం న్యాయమే, కాదని చెప్పడం లేదు. కానీ ఎస్సీలలో అటువంటి క్రిమిలేయర్ పద్ధతి ఏబిసిడి వర్గీకరణ చేస్తే వాళ్ళకనేది అంటరాంతనం ఎక్కడికి పోదు. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ వాళ్ళకి అంటరాంతనం అనేది వెంటాడుతూనే ఉంటుంది సోదరులారా. అందువల్ల ఈ క్రిమిలేయర్ పద్ధతిలో చిన్నపాటి ఉద్యోగం వచ్చినా ఆ ఉద్యోగస్తునికి రిజర్వేషన్ రద్దు చేసే అంశము క్రిమిలేయర్ అనే పద్ధతిలో ఉంది. కాబట్టి ఆలోచించండి సోదరులారా, తప్పకుండా మనమందరము కలిసి ఏకమై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరము కలిసి రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలి తప్ప రాజ్యాధికారం కాకుండా వర్గీకరణ విషయము మనము రిజర్వేషన్ల కోసం కొట్లాడడం ఏంది? రాజ్యాధికారమే మంది అయితే రిజర్వేషన్లు మనకేంటికి సోదరులారా? జనాభా ప్రాతిపదికన బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు జనాభా ప్రాతిపదికన ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం. అది సోదరులారా మనం చేసేది. ఈ రోజు భారతదేశంలో మనము అధిక శాతం బీసీలు ఉన్నారు. బీసీలకు ప్రధాని ఇచ్చి ఒక రాష్ట్రంలో బీసీ ఎస్ బీసీలకు ముఖ్యమంత్రి ఇచ్చి మిగిలిన వాళ్ళందరూ జనాభా ప్రాతిపదికన ఎవరి వాటా వాళ్ళకు కేటాయించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం సోదరులారా. ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత నాయకులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే.